Z B nine news కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జోన్ మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో మంచిర్యాల జిల్లాలోని రౌడీ షీటర్లలో మార్పు కోసం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ కౌన్సిలింగ్ సదస్సు నిర్వహించారు. సిపి నేర చరిత్ర, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు.
దానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తే సపోజ్ నేను చెప్తున్నా ఒక పది రూపాయలు అయిందనుకో, పది రూపాయలు అయితే దాన్ని పదివేలకు అమ్ముతారు. పదివేలకి, ఎందుకంటే దాని డిమాండ్ అంత ఉంది. సాఫ్ట్వేర్లో నాలెడ్జ్ ఉపయోగిస్తాం, మన తెలివి ఉపయోగించి తయారు చేస్తాం. ఇప్పుడు ఇది నేను మాట్లాడుతున్నా, దీనికి వైర్ లేదు, ఇది ఒక సాఫ్ట్వేర్ తయారు చేశారు, మొత్తం బ్లూటూత్ ద్వారా వెళ్ళిపోతుంది. సో ఇదంతా ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి పది రూపాయలు లేకపోతే ఒక ఇదండి ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఆటో నడుపుతుంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్ అవుతుంటాయి. ఒక బ్యాగ్ మర్చిపోయింది అనుకో, ఆటో డ్రైవర్ దాంట్లో డబ్బులు ఉంటాయి, నాలుగు లక్షలు ఐదు లక్షలు డబ్బులు ఉంటాయి. కానీ అది చూసి అరే పోయింది పోయింది. సరే, సో ఇక్కడ అందరూ మీరందరికీ నా మీ మీ అందరి పోస్టింగ్ నుంచి నా అదర్ సైడ్ చూడలేదు మీరు, ఉరికించి ఉరికించి కొట్టా నేను. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక ఇలా చెప్పా, నువ్వు మాట్లాడతావా?
బెల్లంపల్లి సార్, బెల్లంపల్లి వన్ టౌన్ నుండి వచ్చిన సార్.
అక్కడ ఇక్కడ ముందర
మాని ఇరవై సంవత్సరాలు అయింది సార్. పదిహేను సంవత్సరాల నుంచి ఏం కేసు లేదు సార్. దయచేసి నా
పోతుంటే పోలీస్ స్టేషన్లో ఈ మనుషులు ఆ కొడుకుని గుంజుకుపోతుంటే ఎంత బాధ వేస్తుంది, అవునా?
అవును సార్,
అప్పుడు ఏం చేసావు మళ్ళీ మనం చెప్పావా?
చెప్పాను సార్.
ఏమన్నాడు వాడు?
తప్పు అయిపోయింది చేయని అన్నాడు.
చూసినావా, నువ్వు చేయడం వల్ల నీ కొడుకు కూడా దాని మీద ఆధారపడ్డది.
అవును
జైసా రాజా వైసా ప్రజ అంటారు, అంతేనా? అట్లా. ఓకే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేయట్లేదు నువ్వు?
పదిహేను సంవత్సరాలు దాటింది సార్.
పదిహేను సంవత్సరాలు చేయట్లేదు.
అవును సార్.
ఓకే, నేను నేను కన్సిడర్ చేస్తాను. ఇప్పటికీ నీ పిల్లలు నీవు చాలా మంచిగా ఇంకా కావాలి. ప్రవర్తన పరంగా పూర్తిగా మారాలి. నేను ఎప్పుడు ఎంత ప్రలోభ పెట్టినా, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వస్తారు, ఎలక్షన్లు వస్తున్నాయి, అరే రౌడీ షీటర్లు అంటే ఆ పై పిల్లవాడిని కొంతమంది వాడికి ఒక యాభై వేలు ఒక లక్ష రూపాయలు పడే ప్రలోభాలు పెట్టినా అది ఒక్క రోజుకే అది నీకు ఆ లక్ష రూపాయలు నీకు ఎవరైనా ప్రలోభ పెట్టి ఇచ్చిన డబ్బులో అది కొంతవరకే ఉపయోగపడతాయి. మీరు ఇంతమంది రౌడీ షీటర్లు ఉన్నారు, మీకు ఎవరికైనా కారు ఉందా? చేతులు లేపండి.
రౌడీ షీటర్ కారు ఉంది, వెరీ గుడ్. ఏం పేరా? నీ కారు ఉంది, ఎట్లా సంపాదించావు కారు? రౌడీ షీట్ రౌడీజం చేసి సంపాదించావా? ఆ ఫోన్ ఇవ్వ ఆయనకి, అదే మైకు. నువ్వు రౌడీ రౌడీజం చేసి సంపాదించావు.
ఫ్రెండ్స్ కోసం పోయినా సార్. పోయినాక పోలీసులు మాస్క్ వేసుకొని వచ్చారు సార్. మాస్క్ వస్తే పోలీసులు అని తెలియదు సార్. తెలియకపోయేసరికల్లా మేము చిన్నగా నేను గొడవ చేసిన సార్. గొడవ చేసినాక దాని విషయంలో ఇదైంది సార్. మనకి
ఎప్పుడు అది?
ఇరవై ఒకటి సార్, Twenty one.
నైన్టీన్ ట్వంటీ వన్లో.
నాకు పోలీసులు అని తెలియదు సార్. నాకు పోలీసులు అని తెలియదు. వాళ్ళు మాస్క్ అని వచ్చారు. మాస్క్ ఎందుకు వేసుకున్నారు, మీరు ఏదో చూపెట్టండి అని మాట్లాడినాం సార్.
కరెక్టే కదా.
అంతే మాట్లాడి అంతే దానికోసమే ఇదైంది సార్.
ఓకే, నేను వెరిఫై చేస్తాను. నేను ఏంది నీ తప్పు ఉందా, ఏం తప్పు ఉంది, మా దగ్గర ఏమన్నా ఎక్సెస్ మా వాళ్ళు బిహేవ్.
సార్ అవును సార్.
రేపు నేను కొన్ని సంవత్సరాల్లో కానీ ఎప్పుడు కానీ ఎవరు వచ్చినా ఇక్కడ ఇంకా ఫ్యూచర్లో ఏ సిపి వచ్చినా ఏ డీసీపీ వచ్చినా రౌడీ షీటర్లను పిలవండి అని అంటే, సార్ రౌడీ షీటర్లు లేరు సార్, మేము షాక్ కావాలి. ఎందుకు లేరు అంటే వాళ్ళకి ఎవరు అంటారు, ఎవరు ఒక్క రౌడీ షీటర్ కూడా తన ప్రవర్తన అంతా మార్చుకొని టోటల్గా వాళ్ళు మంచి వేరే వాళ్ళకి ఆదర్శంగా ఉంటున్నారని చెప్పి చెప్ప చెప్పబడాలి. అవునా? ఏంటమ్మా నీ పేరేంటి?
అది ఇల్లు తగలబడి ఏదో పెట్రోల్ పోసి ఏదో పెట్రోల్ పోసి తగలబడి చంపేశారు అనేసి అన్నారు. నా భర్తకి నాకు మా గొడవలు అయినాయి సార్. అన్ని కొన్ని వ్యసనాలతోనే ఆయన భార్య పిల్లలకి దూరంగా ఉన్నాడు. నేను దూరంగానే ఉంటున్నా, తనకు తను రావాలి ఎక్కడున్నా కూడా. సరే ఎవరు ఉంచుకున్నా ఎప్పటికైనా ఉంచుకోరు కదా, ఎప్పటికైనా డబ్బు అవసరం తీరిన తర్వాత పంపిస్తారులే అనేసి నేను అట్లనే ఎదురు చూస్తున్నా సార్. అక్కడ ఇన్సిడెంట్ జరిగింది సార్, నన్ను తీసుకొచ్చింది సార్, నువ్వే చేసినావు అనేసి.
కేసు నడుస్తుందా ఇంకా?
కేసు నడుస్తుంది సార్. ఇప్పుడు రౌడీ షీటర్ అంటే నేనేం చేయలేదు సార్. నేనేం చేసినా నేను నాకు రౌడీ షీటర్ ఓపెన్ చేసింది సార్.
నీ ఇన్వాల్వ్మెంటే లేదు.
లేదు సార్,
ఓకే, నీ కేసు నడుస్తుంది కదా, ఆ కేసు ఇదైపోయిన తర్వాత నేను డెఫినెట్గా చూస్తా.
నడుస్తుంది సార్.
Okay, don't worry.
sir చేయని తప్పుకి ఎందుకు తీసుకొని రావాలి sir?
No no see, అది రౌడీ షీట్ ఓపెన్ చేసినట్టే కొన్ని విత్ ఏది కారణాలు లేకుండా చేసి ఉండరు. మేము వెరిఫై చేస్తాం.
చేసి కనీసం బతుకు జెండా బతుకు జట్కా పండి కూడా పోలేదు సార్ మా మా భార్య భర్తల గొడవలలో. ఎందుకంటే టీవీలో వస్తే బాగుండదు, వస్తే బాగుండదు. నాకు ముగ్గురు పిల్లలు సార్.
ఓకే, నువ్వు ఓకే, నీ ఇప్పుడు నీ కేసు ఉంది కదా, ఆ కేసు దాని యొక్క కొలికి వస్తే అన్బిలీవబుల్.
పాప.
దాంట్లో ఇద్దరు పెద్ద పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఏమా మీకు మీరెందుకు మీకెందుకు అయింది?
ఆ? గాంజా ఎందుకు అమ్మినావు?
గాంజా. అప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది సార్.
హైదరాబాద్లో కూడా ఒక ఒక లేడీ పట్టుకున్నారు మొన్న. ఆ?
అవునండి.
టాస్క్ ఫోర్స్ వాళ్ళు చాలా ప్రయత్నం చేసి పట్టుకున్నారు. గొడవ జరిగినా మీరు మీ పని, ఇప్పుడు చేస్తున్న పనిని మీరు దాంట్లోనే ఒకరు మీరు వంద రూపాయలు సంపాదించే బదులు యాభై రూపాయలు సంపాదించిన సంతోషంగా ఉండండి. ఈ కేసులు, ఈ పోలీస్ స్టేషన్ పిలవడాలు, దాని తర్వాత మీ పిల్లల్ని ఆ, అవమానపరచడాలు, మీ పిల్లలు దాన్ని ఆ, అలవాటు చేసుకోవడాలు, ఇవంతా వేస్ట్. ఎవ్వడు దొంగతనం చేసి కానీ, స్మగ్లింగ్ చేసి కానీ, దాని తర్వాత ఆ, ఇంకా మోసం చేసి కానీ బాగుపడింది అయితే లేదు. ఒకవేళ బాగుపడ్డా, కొంత కొంతమంది మోసం చేసి వేరే ఉంది లాక్కొని బాగుపడ్డా, డెఫినెట్గా వాడికి కర్మ అనేది వచ్చేసి లాస్ట్కు అంత జీరో అవుతుంది. మళ్ళీ నెట్ బ్యాలెన్స్ చూస్తే జీరో. నువ్వు ఎవరైనా చూడండి, ఎంత పెద్ద దొంగతనాలు, యాభై దొంగతనాలు, వంద దొంగతనాలు చేసినోడు కూడా వాడు ఎప్పుడు రన్నింగ్ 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 లేదు. వాడు సరిగ్గా అన్నం తినలేడు, సరిగ్గా పడుకోలేడు, భార్య పిల్లల దగ్గర ఉండలేడు, వాని పిల్లల్ని చూసుకోలేడు, వాని పిల్లలు ఎక్కడెక్కడో పై పై మంచిగా ఖరాబ్ అయిపోతారు. లాస్ట్కి వాడికి కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అరే నేను ఏం చేశాను అని అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీరప్పనే చూసుకో.